అందరికీ నమస్కారం. బూతుల పార్టీలో ఒక ఆణిముత్యం, అటువంటి వ్యక్తి బూతు డ్యాన్సులతో, బూతు వ్యాఖ్యలతో, మురికి భాషతో తనకంటూ ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని రూపొందించుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అది అంబటి రాంబాబు. రాజకీయాల్లో ఉంటూ భాషకు విలువ లేకుండా, చేష్టలకు విలువ లేకుండా, మురికి చేష్టలతో, మురికి భాషతో అందరినీ దూషిస్తూ మురికి పనులతో ఆయన చేసే విన్యాసాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది. సాక్షాత్తు సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉండి 4 సార్లు ముఖ్యమంత్రిగా, 4 సార్లు ప్రతిపక్ష నేతగా, 45 సంవత్సరాలుగా ఈ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకొని జాతీయ రాజకీయాల్లో కూడా ఒక బ్రాండ్ ఇమేజ్ తీసుకొని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్న గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఈ అంబటి రాంబాబు గారు చేసిన వ్యాఖ్యలు చాలా దారుణం. దీన్ని అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి వ్యక్తులు సమాజంలో నివసించడానికి కూడా పనికిరాని వ్యక్తులు. సమాజంలో నలుగురికి ఆదర్శంగా ఉండాల్సిన రాజకీయ నాయకులు ఇవాళ వారు చేసే వ్యాఖ్యలు, వారు చేసే పనులు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. భోగి మంటలు వేస్తే మురికి నృత్యాలు చేస్తారు. నిన్నటి రోజున ఆయన వాడిన పదజాలం ఏ విధంగా ఉందో మనందరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం, తెలుగువారు ఎక్కడున్నా నిన్న సోషల్ మీడియా ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ అందరూ చూశారు. అందరూ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఇవాళ తెలుగుకి అత్యంత ప్రాధాన్యతనివ్వాలి, తెలుగుని ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం కల్పించాలని అనేక మంది సాహితీ ప్రియులు ప్రయత్నం చేస్తున్న ఈ నేపథ్యంలో వారు ఏదైతే అమ్మ నాన్న అనే పదాలు అమృతమైనవి, అటువంటి నాన్న పదాన్ని ఏ పదమైతే వాడకూడదు అని సాహితీ ప్రియులు అందరూ సామాన్య ప్రజానీకం చెప్తూ ఉంటారో అటువంటి పదాన్ని నేను వాడటమే కాకుండా అత్యంత దారుణమైన పదాన్ని వారు వాడడం కూడా జరిగింది. ఇటువంటి వ్యక్తులు సభ్య సమాజంలో నివసించడానికి కానీ తిరగడానికి కానీ వీల్లేదు. దాన్ని వైసీపీ నాయకులు అటువంటి వ్యక్తిని వెనకేసుకురావడం శోచనీయం. ముఖ్యంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఆయన సమర్థిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ ఈ పరిస్థితి 11 సీట్లకు 11 రెడ్డిగా మిగిలిపోవడానికి కారణం వారి పార్టీకి ఉన్న బూతు సంస్కృతి. దానివల్లనే ప్రజానీకం చేత్కరించి వారిని 11 సీట్లకు పరిమితం చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని శాశ్వతంగా సమాధి చేసుకోవాలనే నిర్ణయానికి వారు వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. అందుకోసమే ఇటువంటి వ్యక్తులు ఒక పక్కన జోగి రమేష్ లోకేష్ గారిని ఉద్దేశించి ఇవాళ ఒక యువనాయకుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడం కోసం, యువతను అన్ని విధాలుగా ప్రోత్సహించడం కోసం అత్యద్భుతంగా పనిచేస్తున్న లోకేష్ గారిని ఉద్దేశించి చిప్పు పగిలిపోయిందని వారు మాట్లాడడం. ఎటు తీసుకెళ్తున్నారు ఈ సంస్కృతిని? ముఖ్యంగా ఈ వివాదాస్పదం సృష్టించడానికి ప్రధానమైన కారణం ఏదైతే తిరుమల లడ్డూ వ్యవహారం ఉందో దానిలో సిట్టు నివేదిక బయటకు రావడం, ఆ సిట్టు నివేదికలో పూర్తిగా కల్తీ నెయ్యి వాడారు అనేది స్పష్టం కావడం, దాన్ని దారి మళ్లించడం కోసం ఇందులో జంతు కొవ్వు లేదు అని ఒక వాదన వాడు తెర మీదకి తీసుకురావడం, జంతు కొవ్వు కూడా ఉంది అనేది సుస్పష్టంగా ముందు ఏదైతే నేషనల్ డైరీ డెవలప్మెంట్ అథారిటీ ఉందో వారిచ్చిన నివేదిక బయటకు రావడం, ఇవన్నిటితో ఆ వివాదాన్ని తప్పించుకోవడం కోసం ఇవాళ అంబటి రాంబాబు వివాదాన్ని తెర మీదకి తీసుకురావడం ఇది వైసీపీ నీచ సంస్కృతికి నిదర్శనం అని నేను భావిస్తూ ఉన్నా. ఇవాళ సాక్షాత్తు తిరుమల ప్రసాదాన్ని ఏ విధంగా ఆరాధనీయంగా చూస్తారో, పూజనీయంగా చూస్తారో అటువంటి దాన్నే వారు కల్తీ చేసి ఆ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వ్యక్తులకి ఇటువంటి బూతు సంస్కృతి మాట్లాడడంలో కానీ, ఇటువంటి బూతు పదాలు వాడడంలో కానీ, ఈ వ్యవహారాలు నడపడంలో కానీ ఎటువంటి ఆలోచన ఉండదు. వారికి అదొక బర్త్ రైట్ కింద ఫీల్ అవుతూ ఉన్నారు. వీళ్ళందరూ వైసీపీ బూతు సంస్కృతికి బ్రాండ్ అంబాసిడర్లు. అంబటి రాంబాబు, జోగి రమేష్, ఇప్పుడు తెర వెనక్కపోయిన నాని ద్వయం, అదేవిధంగా వంశీ, ఇటువంటి వ్యక్తులందరూ ఆ సంస్కృతికి బ్రాండ్ అంబాసిడర్లుగా ఉన్నారు. ఈ బ్రాండ్ అంబాసిడర్ల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు లెవెన్ రెడ్డిగా మిగిలిపోయిన పరిస్థితి. ఎప్పటికైనా వారు గ్రహించాలి. వైసీపీ నాయకులు ఒకటే ఆలోచన చేస్తూ ఉన్నారు, మరలా 3 సంవత్సరాల తర్వాత భవిష్యత్తు మాదే అని. మీ అందరూ గమనించారో లేదో, 4 రోజుల క్రితం ఇండియా టుడే ఒక సర్వే నిర్వహించింది దేశవ్యాప్తంగా. దేశవ్యాప్తంగా సర్వే నిర్వహిస్తే మూడ్ ఆఫ్ the nation పేరుతో దాంట్లో వచ్చిన ఫలితాలు ఒకసారి చూసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంపీ సీట్లు మరికొన్ని ఎన్డీఏకి పెరుగుతూ ఉన్నాయి. వైసీపీ ఒక సీటు కానీ 2 సీట్లు కానీ పరిమితమయ్యే పరిస్థితి వస్తూ ఉందనేది వారే స్వయంగా మూడ్ ఆఫ్ the నేషన్లో తేలింది. అదేవిధంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎన్డీఏ కూటమి మరలా ఇవాళ అధికారాన్ని చేపట్టబోతా ఉంది ఇంతకన్నా ఎక్కువ మెజారిటీతో అనేది సుస్పష్టంగా India Today mood of the నేషన్లో తేలింది. మీరు బెంగళూరులో కూర్చుని, బెంగళూరు ప్యాలెస్లో కూర్చుని నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి అని నాలుగు గోడల మధ్యన కూర్చుని ఆనందించటం, అది ఏ విధమైన ఆనందమో లండన్ వైద్యులు చెప్తారు. ఈ అంబటి రాంబాబు గారు లాంటి వ్యక్తులను కూడా ఆ విధంగా అక్కడికే వైద్యానికి పంపించడం మంచిది అనేది కూడా తెలియజేసుకుంటూ, అంబటి రాంబాబు గారు లాంటి వ్యాఖ్యల్ని ఖండించాల్సింది పోయి వారిని ప్రోత్సహించడం జగన్మోహన్ రెడ్డి గారికి తగదు. ఇవాళ సభ్య సమాజం నుంచి అంబటి రాంబాబు లాంటి వ్యక్తులను వెలివేయాలి. రాజకీయాల్లో అటువంటి వ్యక్తులు ఉండడానికి తగదు అని అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.